ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి ప్రతి నెల కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలుసండి. అదేవిధంగా మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన కోటాలో భాగంగా ఈ నెల రేపు సెప్టెంబర్ నెల మనకి పద్దెనిమిదో తారీఖు నుండి కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదలవుతున్నాయండి. ఇందులో మనకు ప్రధానంగా స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఈ సేవలకు ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలను కూడా మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. వీటినే స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను కూడా ఎంపిక చేయడం జరుగుతుంటుందండి. దీన్ని ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మనకి లక్కీ డిప్లో పాల్గొనాలంటే ముందుగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి T T Devasthanam dot A P dot G O V dot in website అండి. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇదే వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి మనకి స్వామివారి ఆర్జిత సేవలకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మన బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇమేజ్ పైన డిస్ప్లే అవుతుంటాయి. అదేవిధంగా నా పక్కన కనిపిస్తుంది కదండి, ఈ పక్కన కనిపిస్తున్నటువంటి లేటెస్ట్ అప్డేట్లో కూడా మనకి ఏ ఏ రోజుకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు విడుదలవుతున్నాయి, ఏ కేటగిరీలో విడుదలవుతున్నాయి అన్నది అప్డేట్స్ అన్ని కూడా ఇందులో వస్తాయండి. ఎవరైనా సరే స్వామివారి యొక్క అంటే తిరుమల వెళ్ళేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ముందుగా ఆన్లైన్లోనే స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంటే ఆ వెబ్సైట్ అయితే ఇదేనండి, T T Devasthanam dot A P dot G O V dot in website అండి. ఈ వెబ్సైట్లోకి మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నీ కూడా విడుదలవుతూ ఉంటాయి. ఇందులోనే మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకుని మీరు స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఈ వెబ్సైట్లో విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు వచ్చేసి మనకి ఒకటి ఒకటిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అండి, అంటే ఇందాక చెప్పాను కదండి, సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ ఇవి విడుదలవుతాయి. సెకండ్ కేటగిరీలో వచ్చేసి మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ, ఇది ఒక మరొక కేటగిరీ అండి. వీటినే మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి కళ్యాణం కానీ, ఉంజల సేవ కానీ, సహస్ర దీప అలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ విడుదలవుతాయండి. మనకి అదే రోజున సాధారణంగా ప్రతి నెల కూడా మనకి ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవ విడుదల విడుదలవుతున్నటువంటి డేట్ ఏదైతుందో అదే డేట్లో మనకి మధ్యాహ్నం వచ్చేసి అంటే విర్చువల్ సేవ విడుదల అయ్యేదండి. ఇట్లనే మనం ఆన్లైన్ సేవను కూడా పిలిచేవాళ్ళు. ఇందులో కూడా మనకి ఇందాక చెప్పినటువంటి స్వామివారికి ఆర్జిత సేవలు అంటే కళ్యాణం కానీ, ఉయ్యాల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఉంటాయండి. కాకపోతే ఇవి డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉండదండి. మన ఇంటి దగ్గర కూర్చుని టీవీలో కానీ, అదేవిధంగా ల్యాప్టాప్లో కానీ, మొబైల్స్లో కానీ చూసిన తర్వాత డైరెక్ట్గా మనం దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అందుకని వీటిని వర్చువల్ సేవ లేదా ఆన్లైన్ సేవ టికెట్ అని పిలుస్తూ ఉంటారు. ఇది కూడా ఆర్జిత సేవలోకి వస్తుందండి. అదేవిధంగా మనకి నాలుగో కేటగిరీ వచ్చేసి సీనియర్ సిటిజన్లు, ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఉన్నారో వీళ్ళకి, అదేవిధంగా మనకి ఈ టికెట్లు మనకి తర్వాత రోజు విడుదలవుతూ ఉంటాయండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్న వారికి కూడా మనకి ఇదే కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత కేటగిరీ వచ్చేసి మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు. ఇది మనకి ఎప్పుడు కూడా మనకి ఇరవై నాలుగో తారీఖున విడుదలవుతూ ఉంటాయండి. అదేవిధంగా మనకి అంగప్రదక్షిణ టికెట్లు కూడా మనకి సేమ్ ఇదే వెబ్సైట్లో మనం లాగిన్ అవి టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందండి. దాని తర్వాత స్వామివారి యొక్క తిరుపతిలో కానీ, అదేవిధంగా తిరుమల కొండపై కానీ మనం ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా మనకి ఇదే వెబ్సైట్లో విడుదల అవడం జరుగుతుంటుందండి. కాకపోతే ఒక ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అకామిడేషన్ అంటే మనకి ఎవరైతే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళకి మాత్రమే అకామిడేషన్ అన్నది డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఉంటుందండి. లేదు ఒకవేళ ఆన్లైన్లో మీకు కనుక అకామిడేషన్ అన్నది బుక్ అవ్వలేదు అనుకోండి, ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీకు ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి మీరైతే రూమ్ అయితే తీసుకోవచ్చు. ఇంకా అసలు విషయానికి వస్తే రేపు డిసెంబర్ నెలకు సంబంధించిన కోటాలో విడుదలవుతున్నటువంటి టికెట్స్ ఏ అయితే ఉన్నాయో, సోమవారికి దర్శన టికెట్లు ఏ అయితే ఉన్నాయో అవి ఒకటొకటిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి సేమ్ ఇదే వెబ్సైట్లోకి మనకి రేపు మనకి సెప్టెంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి రేపు సెప్టెంబర్ నెల ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా నేను చెప్పినటువంటి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని చెప్పాను కదండి. అంటే శ్రీవారి భక్తుల లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుందని చెప్తున్నాం కదా. ఇందులో మనకి నాలుగు రకాల సేవలు ఉంటాయి. ఒకటి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన. ఈ నాలుగు రకాల సేవలకు సంబంధించి రిజిస్ట్రేషన్ వచ్చేసి రేపు సెప్టెంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి సెప్టెంబర్ నెల ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా సేమ్ TTDకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. దీనికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఎన్ఆర్ఐలు అయితే మీ యొక్క పాస్పోర్ట్ని అప్లోడ్ చేసి మీరు యొక్క టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు చిన్న మిస్టేక్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అన్నది రేపు డిసెంబర్ నెలకు విడుదలవుతుంది కాబట్టి ఇందులో మనకి నాలుగు కేటగిరీలు ఉంటాయని చెప్పిన కదండి. నాలుగు కేటగిరీలో చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక సేవను మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఏదో ఒక డేట్ని మాత్రమే ఎంపిక చేసుకుంటున్నారండి. సాధారణంగా మనకి విడుదలవుతున్నటువంటి ఈ స్వామివారి యొక్క లక్కీ డిప్లో మ్యాక్సిమం నాలుగు లక్షల నుండి ఐదు లక్షల మంది శ్రీవారి భక్తులు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇందులో టికెట్లు చూసుకుంటే మనకి అంటే పదివేల కన్నా తక్కువగానే ఉంటాయండి. అంటే డిసెంబర్ నెలకు కానీ ఏ నెలకు చూసుకున్నా కూడా ఈ స్వామివారి యొక్క ఈ లక్కీ డిప్ టికెట్లు అన్నవి మనకి వే పదివేల టికెట్లు లోపే ఉంటాయి కాబట్టి కొద్దిగా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. లక్కీ డిప్లో మనం సెలెక్ట్ అవ్వడానికి కూడా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఉన్నటువంటి ఛాన్స్ ఏదైతే ఉందో దాన్ని మనం యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు ఈ నాలుగు రకాల సేవల్లో ఏ సేవ వచ్చినా కూడా మనకి పూర్వజన్మ సుకృతమే అండి. ఎందుకంటే ఒక్క సేవకు మించినటువంటి సేవ మరొకటి అండి. కాబట్టి మీరు అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకోండి. అదేవిధంగా అన్ని డేట్లు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏ డేట్కి వచ్చినా ఏ సేవకు వచ్చినా కూడా మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉండేలాగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే సుప్రభాత సేవ ఒకటే తెలుసు కాబట్టి సుప్రభాత సేవని ఆప్షన్ కింద ఎంచుకుంటున్నారండి. అదేవిధంగా డేట్ విషయంలో ఇందులోకి వాళ్ళ మ్యారేజ్ డే కానీ వాళ్ళ బర్త్డే కానీ లేదా వాళ్ళ స్పెషల్ డేస్ ఏవైతే ఉంటాయో ఆ డేని మాత్రం ఎంపిక చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంటుంది. చాలామంది సేవకి వాళ్ళు సెలెక్ట్ కావడం లేదు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి టికెట్లే పదివేల లోపు, పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు అమ్మో నాలుగు లక్షల ఐదు లక్షల మంది. ఇందులో మనం సెలెక్ట్ అవ్వాలంటే ఉన్నటువంటి ప్రతి ఆప్షన్ కూడా మనం పూర్తిగా యూజ్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకి లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీకు ఇచ్చేటువంటి చిన్న రిక్వెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు అన్ని సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా అన్ని డేట్లు కూడా మీరు ఎంపిక చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది సోమవారం యొక్క మొదటి గడప అనగానే మనకి సోమవారం జరుగుతున్నటువంటి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ ఈ నాలుగు రకాల సేవలు కూడా మనకి స్వామివారి యొక్క ఆనంద నిలయంలో జరుగుతాయండి. అంటే స్వామివారి యొక్క మూల విరాట్ ఎక్కడ ఉందో అక్కడే జరుగుతాయి. ఇందులో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ముప్పై నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క మెయిన్ ప్రధాన ఆలయంలో కూర్చుని స్వామివారికి జరుగుతున్నటువంటి సేవలను చూ చూడడం, దాంతోపాటు మీరు దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ సేవలను ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మనకి ఈ స్వామివారికి ఆర్జిత సేవలు అంటే ఏమిటి, మమ్మల్ని ఏంటంటే ఈ సేవలు మనం చూడాలా లేదా చూసిన తర్వాత స్వామివారికి దర్శనానికి పంపిస్తారా అని అడుగుతున్నారండి. మనకి ఆర్జిత సేవలు అంటే స్వామివారికి జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొన్న తర్వాత మనల్ని దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుందండి. మీరు దాని గురించి ఎటువంటి కంగారు కానీ పడనవసరం లేదు. అందుకనే వీటిని స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం టికెట్గా పిలుస్తూ ఉంటారు. ఈ సేవలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. సుప్రభాత సేవ ఎలా ఉంటుంది, తోమల సేవ ఎలా ఉంటుంది, అర్చన సేవ ఎలా ఉంటుంది, అష్టదళ పాదపద్మారాధన ఎలా ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా కింద వీడియో కింద వీడియోలు చేసి నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఆ లింక్ పై మీరు క్లిక్ చేసినట్లయితే ఒక్కొక్క సేవ గురించి మీకు క్లారిటీ అన్నది ఉంటుందండి. కాబట్టి రేపు విడుదలవుతున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మరొకసారి డేటు అండ్ టైమింగ్ చెప్తానండి. మనకి సెప్టెంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి సెప్టెంబర్ నెల ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ అంతా స్టార్ట్ అవుతుందండి. ఇది మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన కోటా అండి, అంటే నవంబర్ మంత్ వరకు పూర్తిగా కంప్లీట్ అవని. దాని తర్వాత ఈ లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వీళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత రావడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల, టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు కనుక ఎస్ఎంఎస్ రాకపోతే సేమ్ ఈ టీటీడీకి సంబంధించి ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఇక్కడ హిస్టరీ అని ఉంటుందండి. హిస్టరీలోని ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. ఎలక్ట్రానిక్ డిప్లో ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ కనుక మీరు కనుక లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చేటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఉదాహరణకి మనకి సుప్రభాత సేవకు వచ్చేసి నూట ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధనకి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన సేవకి రెండు వందల ఇరవై రూపాయలు, తోమల సేవకి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున మీకు వచ్చేటువంటి అమౌంట్ని ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో దాన్ని అప్లోడ్ చేసి మీరైతే అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా ఈ సేవల్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మీరు అమౌంట్ కట్టడానికి మీకు వచ్చేసి సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు వరకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ సేవలు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు పూర్తిగా మీరు సంప్రదాయ వస్త్రాలను మాత్రమే పాల్గొనాలండి. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని ఈ సేవలకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి సెకండ్ కేటగిరీ వచ్చేసి వీటిని కూడా స్వామివారికి ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటారండి. ఇందులో అయితే మనకి మరొక నాలుగు రకాల స్వామివారికి ఆర్జిత సేవలు అయితే ఉంటాయి. అది కళ్యాణం, రెండు ముంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని కూడా మనం ఆర్జిత సేవ టికెట్లను పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా వీటిని ఐదు వందల రూపాయల దర్శన టికెట్లుగా కూడా పిలుస్తూ ఉంటారండి. ఇది కూడా మనకి డిసెంబర్ నెలకు సంబంధించి బట్టి కోటాలో భాగంగా రేపు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదలవుతాయి. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే డిసెంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి భక్తులు ఉన్నారో మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు కూడా సేమ్ అండి, ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మీరు మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. దీనికి సంబంధించి ఐడి ప్రూఫ్ వచ్చేసి ఆధార్ కార్డు, అదేవిధంగా ఎన్ఆర్ఎల్ మీ పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ కూడా ఐడి ప్రూఫ్ కింద ఇచ్చి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మీ అడ్రస్, ఫస్ట్ పర్సన్ యొక్క నేము, సెకండ్ పర్సన్ యొక్క నేము డీటెయిల్స్ ఇచ్చి మీరైతే టికెట్ బుక్ చేసుకోవచ్చండి. అమౌంట్ కూడా మీరు ఆన్లైన్లోనే మాత్రమే కట్టవలసి ఉంటుంది. కళ్యాణ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు ఉంటుందండి. అంటే భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే కళ్యాణ టికెట్ అనేది బుక్ చేసుకోవాలి. ఈచ్ పర్సన్ ఐదు వందలు, అంటే భార్యాభర్తలు ఇద్దరికి కలిపి మనకి వెయ్యి రూపాయలు అండి. అదేవిధంగా ఉంజల్ సేవ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు. అదేవిధంగా సహస్ర దీపాలంకరణ సేవ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆర్జిత బ్రహ్మోత్సవం వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి మూడో కేటగిరీ వచ్చేసి అంగ ప్రదక్షిణ అండి. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. ఇవి ఇది మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన కోటాలో భాగంగా రేపు సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల అవడం జరుగుతుంది. ఇది కూడా మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అంగప్రదక్షిణ అంటే మనకి మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ మీద ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, భార్యాభర్తలు కానీ, లేదా అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, రిలేటివ్స్ కానీ ఎవరైనా వెళ్ళొచ్చండి. సింగిల్గా కూడా మీరు ఈ సేవలో పాల్గొని లేదా ఈ అంగప్రదక్షిణ టికెట్లో పాల్గొన్నటువంటి ఆలోచన ఉన్నా కూడా సింగిల్గా కూడా వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. అదేవిధంగా మనకి అంగప్రదక్షిణ అంటే ఏమిటి అని చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. అంగప్రదక్షిణ అంటే మనకి స్వామివారికి ప్రధాన ఆలయం చూసే ఉంటారండి. అంటే ఎండి వాకులు దాటిన తర్వాత బంగారు వాకిట్లు, దాన్ని ఆనంద నిలయం అని పిలుస్తూ ఉంటారు కదండి. అక్కడ మనం సాధారణంగా స్వామివారిని దర్శించుకుని మనం బయటకు వస్తూ ఉంటాం కదండి. జయ విజయాల దగ్గర నుండి మనం దర్శించుకుని బయటకు వస్తూ ఉంటాం కదండి. అంటే బయటకు వచ్చిన తర్వాత బంగారు బావి ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడి నుంచి మనం పడుకుని పొర్లు దండాలు పెడుతూ మనం అంటే స్వామివారికి ఉండి ఉంటుంది కదా, ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ ఉంది కదా, అక్కడ వరకు పడుకుని పొర్లు దండాలు పెట్ట పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. ఇలా అంగప్రదక్షిణ చేసిన తర్వాత శ్రీవారి భక్తులు అయితే మనకి ఇక్కడ దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. అంగప్రదక్షిణ అనగానే మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా పంపించడం జరుగుతుందండి. ముందైతే ఆడవారు అంగప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత మగవారిని అంగప్రదక్షిణ చేయడానికి పంపిస్తూ ఉంటారు. ఈ అంగప్రదక్షిణ బోత్ ఇద్దరికి కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుందండి. వీళ్ళు అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి టైంలోనే లోపల సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుందండి. మీరు లైన్లో ఉన్నప్పుడు కూడా సుప్రభాత సేవకు సంబంధించిన సాంగ్ ఏదైతే ఉందో మీరు అది కూడా వినొచ్చు. వింటూ కూడా స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ అంగప్రదక్షిణ అయితే చేయొచ్చండి. కాబట్టి రేపు డిసెంబర్ నెలకి విడుదలవుతున్నటువంటి ఈ స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవల్ని మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి మిగిలినటువంటి మరికొన్ని కేటగిరీస్ ఉన్నాయి కదండి. అంటే సీనియర్ సిటిజన్ కానీ, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ కానీ, మెడికల్ కేసెస్ కానీ, అదేవిధంగా త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం కానీ, అదేవిధంగా అకామిడేషన్ కానీ, ఇవి కూడా మనకి అథవా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కానీ మనకి ఈ టికెట్లు అయితే ఇంకా విడుదల అవ్వలేదండి. విడుదల అవని వెంటనే నేను మీకు వీడియో చేసి మీకు ఈ అప్డేట్స్ అయితే మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.